ఈ వెంచర్లో ప్లాట్ సైజులు ముప్పై ఆరుకి యాభై, ఇరవై ఐదు అంకణాల ప్లాటు. సి బ్లాక్లో, డి బ్లాక్లో వెస్ట్ ఫేసింగ్ ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు ఇంటూ ఇరవై ఐదు అంకణాలు ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు ప్లాట్ రేటుగా మా కంపెనీ నిర్ణయించబడింది. అయితే ఒక కస్టమర్ మా ప్లాట్ దగ్గర కొంటే మాత్రం వన్ టెన్ ఫార్టీ ఫైవ్ ఈరోజు నచ్చిన రోజు ఒకటో తారీఖు అనుకో, నచ్చిన ఫస్ట్ డే మాత్రం యాభై వేలు అడ్వాన్స్ కట్టుకోవాలి. దాని తర్వాత పది రోజుల్లో థర్టీ పర్సెంట్ అమౌంట్ కట్టుకోవాలి. రిమైనింగ్ అమౌంట్ ఫార్టీ ఫైవ్ డేస్కి అగ్రిమెంట్కి వెళ్ళాలి. ఇది ప్రాసెస్. అయితే కస్టమరు కొన్ని కారణాల వల్ల డిస్కౌంట్ అడిగాడంటే మేము ఫస్ట్ రోజు నుంచి టెన్ డేస్లో థర్టీ పర్సెంట్ కట్టే అమౌంట్ బదులు ఫుల్ అమౌంట్ కట్టినట్లయితే రిజిస్ట్రేషన్ ఛార్జెస్ మా కంపెనీ ఫ్రీగా ఇస్తుంది. ఇది ఫస్ట్ ఆఫర్. సెకండ్ ఆఫర్, ఎప్పుడైతే కస్టమర్ యాభై వేలు అడ్వాన్స్ కట్టాడో ఆయనకి ఒక లక్కీ డ్రా తీస్తాం. ఆ లక్కీ డ్రాలో ఐదు వేల నుంచి యాభై వేల దాకా అమౌంట్ ఉంటుంది. ఆ కస్టమర్ చేత ప్రతి సండే కస్టమర్ మేళాలో మనం తీసినట్లయితే ఆ కస్టమర్కి ఐదు వేలు రావచ్చు, పదివేలు రావచ్చు, డ్రాలో యాభై వేలు కూడా రావచ్చు. ఎంత అమౌంట్ వచ్చినా తన ఆరు లక్షల డెబ్బై ఐదు వేలలో డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫస్ట్ ఆఫర్. ఎప్పుడైతే కస్టమరు థర్టీ పర్సెంట్ అమౌంట్ కట్టుకొని అగ్రిమెంట్కి ఎలిజిబుల్ అవుతారో అప్పుడు రెండో డ్రాకి ఎలిజిబుల్ అవుతాడు. ఆ రెండో డ్రా ఇరవై వేల నుంచి రెండు లక్షల దాకా ఉంటుంది. ఆ కస్టమర్ ఆ రోజు సండే మేళా కస్టమర్ సండేలో మేళా రోజున డ్రా తీస్తే ఆ కస్టమర్కి ఇరవై వేలు రావచ్చు, యాభై వేలు రావచ్చు, రెండు లక్షలు కూడా రావచ్చు. ఎంత వచ్చినా టోటల్ అమౌంట్లో డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ మూడు ఆఫర్లు మేము కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది. అంతేకాని ఆ ఇరవై ఏడు వేలు అంకణం రేట్లో మాత్రం రేటు తగ్గించేది ఉండదు. ఈ ప్రాసెస్లో మనం డాక్యుమెంట్ పర్ఫెక్ట్గా చేసి రిజిస్ట్రేషన్ చేసి కస్టమర్కి ఇస్తాం. త్రీ ఇయర్స్ మెయింటెనెన్స్ మనీ మనమే చేస్తాం మనమే చేస్తాం కస్టమర్కి ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది. ఇల్లు కట్టేంత వరకు ఒక సొసైటీ ఫామ్ చేసి ఆ సొసైటీ ప్రెసిడెంట్ని అందరినీ ఫామ్ చేసి మనం కనెక్ట్ చేయబడుతుంది కస్టమర్స్కి, కంపెనీకి. ఈ విధంగా ఎస్ఎల్ఎన్ ప్రతి ఒక్క వెంచర్లో బ్రోచర్ మీద రేట్లు ఉంటాయి. ఎవరు తక్కువ చేసి ఎక్కువ చేసి చెప్పినా కూడా వినొద్దు, నమ్మొద్దు. అలాగే త్రీ ఇయర్స్ వరకు మనం మెయింటైన్ చేసి కస్టమర్కి ఇస్తాం. Okay, thank you.
Okay, thanks.
J S L N జై.